ఒక్కసారి ఈ మాటలు మీరు విన్నారంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఒక మంచి మార్పు అనేది మొదలవుతుంది. గుర్తుపెట్టుకోండి, మార్పు అది వెలుపల కాదు, మన లోపలే, మనలోనే ఉంటుంది. అసలు మనుషులు ఎక్కువగా ప్రశ్నిస్తూ ఉంటారు, ఎప్పుడు నా ఈ జీవితం మారుతుంది, ఎప్పుడు నేను సంతోషంగా ఉంటాను అని. కానీ ఈ ప్రశ్న కంటే ముందు వారు వేసుకోవాల్సిన ప్రశ్న ఒకటి ఉంది. అది ఏంటి అంటే, నేను మారేందుకు సిద్ధంగా ఉన్నానా అని ఖచ్చితంగా ప్రశ్నించాలి. జీవితాన్ని మార్చే మార్గం రహస్యమేమీ కాదు, అది కేవలం మన చేతుల్లోనే ఉంటుంది. ఇక అదే కదా మన అలవాట్ల రూపంలో ప్రతి ఉదయం మనం లేవడం, ఏ మాట మాట్లాడడం, ఏ ఆలోచన చేయడం, ఏ పని మనం ముందుగా చేయడం, ఇవన్నీ కూడా మన ఆత్మకథను తీర్చిదిద్దే ఇటుకలే కదా. కేవలం నువ్వు మారాలి అని అనుకుంటే సరిపోదు, మార్పుని నీ చేతలతో ఆచరించాలి. అసలు నిజంగా నీ జీవితం అనేది మారాలి అంటే ముందు మనం చేసుకోవాల్సిన మొదటి విషయమే అలవాట్లు. ప్రతి మనిషి యొక్క జీవితం అనేది అతని రోజువారీ అలవాట్ల ప్రతిబింబం మాత్రమే. అసలు అలవాట్లు అనేటివి మొదట మన చర్యలను అమలుపరుస్తాయి, ఆ తరువాతే మన ప్రవృత్తిని, ఆ తరువాత మన ఆత్మ స్వరూపాన్ని నిర్దేశిస్తాయి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, అలవాట్లు అనేవి అవి మన జీవిత బొమ్మకు రంగులు నింపే తూర్పు కిరణాలు. మనం ఏం ఆలోచిస్తే ఎలా అయితే బావుండు అని అనుకుంటామో, కానీ ఆ ఆలోచన కార్యరూపం అనేది దాల్చాలి అంటే దానికి ఆధారం కావాల్సింది ఒక్కటే కదా. ఏంటి? దినచర్యలు, చిన్న చిన్న అలవాట్లు, ఆచరణాత్మక మార్గాలు. మీరు ఆలోచనల్ని జాగ్రత్తగా గమనించండి, అవి మాటలుగా మంచిగా తయారవుతాయి. ఆ మాటల్ని జాగ్రత్తగా గమనించండి, అవి చర్యలుగా మారుతాయి. ఇక ఆ చర్యల్ని కూడా జాగ్రత్తగా మీరు నిలిపి చూడండి, అవి మంచి అలవాట్లుగా మారుతాయి. ఇక మీరు ఆ అలవాట్లను జాగ్రత్తగా గనుక గమనిస్తే అవే నీ విధిని మంచిగా తీర్చిదిద్దుతాయి. నిజమే కదా? అర్థమవుతుందా? మార్పు చిన్నదిగానే ఎప్పుడు కూడా మొదలవుతుంది అని గుర్తుపెట్టుకో. కానీ దాని శబ్దం ఊహించలేనిదిగా ఉంటుంది, దాని ప్రభావం కూడా శాశ్వతమైపోతుంది. అర్థమైందా? ప్రతిరోజు ఉదయాన్నే మారుస్తే జీవితమంతా మారుతుంది. మనం ఉదయం ఎలా ప్రారంభమవుతుంది అన్నదే కదా మీ రోజంతా ఎలా ఉండబోతుందో మీకు నిర్ణయించబడుతుంది.
ఇక మీరు పొద్దున నిద్రలేచిన వెంటనే సామాజిక మాధ్యమాల్లో సమయాన్ని గడిపితే అది మీ శక్తిని పూర్తిగా తినేస్తుంది. కానీ నిద్రలేచి ఆరు బయటకు వెళ్ళి ఒక 10 నిమిషాలు ప్రశాంతతను ఆస్వాదించే అలవాటుని చేసుకుంటే అది మీలో ఆత్మవిశ్వాసాన్ని ఎంతగానో నింపుతుంది. మీరు ఉదయాన్నే చిన్న పని పూర్తి చేసే అలవాటు మీరు ఏ పనైనా సరే పూర్తి చేయగలరన్న నమ్మకాన్ని ఎంతగానో పెంచుతుంది. అసలు ఉదయపు మొదటి గంట విజయానికి బీజమవుతుంది. అర్థమవుతుంది కదా? ఆహారం మాత్రమే కాదు, మనం తీసుకునే ఆలోచనలు కూడా అలవాట్లే కదా. మనకు మానసిక ఆరోగ్యం కూడా ఎంతో అవసరమని గుర్తుపెట్టుకో. నిజమే కదా? ప్రతిరోజు నీకు నువ్వు చెప్పుకునే మాటలే నీ మనసుని అలానే దృష్టిని, ధైర్యాన్ని నిర్దేశిస్తాయి. నేను సాధించలేను అన్న అలవాటైన ఆలోచన ఒక జబ్బు లాంటిది. ఇక ఇవాళ ఏదైనా సరే కొత్తగా ప్రయత్నిద్దాం అని అలవాటైన ఆలోచన మాత్రం ఎప్పుడు కూడా విజయం వైపుకు నడిపే దీపం లాంటిది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. మెదడు ఏం వినాలో మనమే నిర్ణయించుకోవాలి. నిజమే కదా? సమయాన్ని నువ్వు గౌరవించే అలవాటు జీవితాన్ని గౌరవించడమే. నువ్వు సమయం పట్ల నా అలవాటు మారితే మన విలువ కూడా ఖచ్చితంగా మారుతుంది. ప్రతిరోజు కూడా మితిమీరిన చెడు అలవాట్లు, ఆలస్యం చేయడం, పనులు వాయిదా వేయడం, ఇవన్నీ కూడా మన జీవితాన్ని చిమ్మ చీకటిలోకి తీసుకెళ్తాయి. కానీ సమయాన్ని క్రమంగా వ్యూహం చేసుకుంటే అదే జీవితం మీద నియంత్రణగా మారుతుంది. సమయం అనేది కట్టడి కాదు, అది స్వేచ్ఛకు దారి. గుర్తుపెట్టుకోండి. ప్రోత్సాహాన్ని వెలుపల వెతకకండి. ఒక్కొక్కసారి మనకు ఎవ్వరూ కూడా అస్సలు సహకరించరు, ప్రోత్సహించరు కూడా, మన విజయాన్ని అస్సలు పట్టించుకోరు కూడా. కానీ కేవలం అలాంటి పరిస్థితుల్లో మనం ఆగిపోతే మాత్రం మనం మనకే అన్యాయం చేసుకున్నట్లు. ప్రతిరోజు కూడా మీరు కేవలం మీ గురించి ఒకే ఒక్క మాట చెప్పుకోండి చాలు. నేడు నేను 1% మెరుగయ్యాను అనే ఆత్మబలాన్ని అలవాటుగా మార్చుకోండి. బయట నుండి వచ్చే ప్రశంసలు కేవలం తాత్కాలికం, కానీ లోపల పెరిగే నమ్మకం శాశ్వతంగా ఉంటుంది. ఒకే ఒక్క అలవాటు నీ జీవితానికి దిక్సూచి లాంటిది. ఒక మంచి అలవాటు ఉదయం తక్కువగా మాట్లాడడం, ఓ పని పూర్తి చేసి గర్వపడడం, పుస్తకాన్ని చదవడం, అలానే ప్రతిరోజు కూడా ధ్యానం చేయడం, ఇవన్నీ కూడా మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మనకి అనుకూలంగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి. అసలు వైఫల్యం అనేది కూడా కేవలం ఒకే ఒక్క రోజులోనే రాదు. చెడు అలవాట్ల ముసురులో నెమ్మది నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ మనం గుర్తించనంతలో మనల్ని చుట్టి వేస్తుంది. జాగ్రత్త. అలానే విజయం కూడా ఒక్కసారిగా మనతో వచ్చేది కాదు. మంచి అలవాట్ల మార్గంలో నడుచుకుంటూ చివరికి మన చేతుల్లోకి వచ్చేస్తుంది. ముందు మీరు బద్ధకాన్ని వదలండి. జీవితం అనేది తానంతట అదే మారుతుంది. మన జీవితం ఎలా ఉంటుందో అది కేవలం మన అలవాట్ల మీదే ఆధారపడి ఉంటుంది. ఇక వాటిలో ముఖ్యమైనది బద్ధకం. మన విజయాన్ని అడ్డుకునే అతి పెద్ద శత్రువే బద్ధకం అంటే. మనం పనికి దూరంగా ఉండడం మాత్రమే కాదు, అది మన కలలను అమాంతం కూడా నాశనం చేస్తుంది. పూర్తిగా వదిలేయడమే మన ఆశయాలను ఖాళీగా ఊహించుకుంటూ ఆ దిశగా ఒక్క అడుగు కూడా వెయ్యకుండా కాలం అనేది గడిపేస్తే అదే కదా బద్ధకమంటే, అదే కదా సోమరితనం అంటే. అసలు ఈ ప్రపంచంలో ఎంతమంది గొప్ప విజయాలు సాధించారో వారు ప్రతి ఒక్కరూ కూడా వారి బద్ధకాన్ని ఓడించిన వాళ్లే కదా. ఎవ్వరికీ కూడా సమయం అనేది ఎక్కువగా లేదు. ఒక్కరోజుకి ప్రతి ఒక్కరికి కూడా 24 గంటలే కదా. కానీ అది ఎవరెవరు ఎలా వినియోగించుకుంటున్నారు అన్నదే వారి జీవితం అనేది ఎలా ఉండబోతుందో మంచిగా నిర్ణయిస్తుంది. సోమరితనం అంటే శరీరం అనేది అలసిపోవడం కాదు, మనసు అనేది ధైర్యం కోల్పోవడం. ఎప్పుడైనా చేస్తాను, అయిందేదో అయిపోయిందిలే అనే మాటలు మన జీవితాన్ని నాశనం వైపు తీసుకెళ్తాయి. నిదానంగా అసలు సూచన కూడా లేకుండా అది మనం పేదరికంలో చిక్కుకుపోవడానికి మార్గాన్ని వేస్తుంది. అసలు పేదరికం అనేది ఆర్థిక స్థితి కాదు, అది ఒక మానసిక రోదన. మన బుద్ధికి పనిపెట్టకుండా, ఎదిగే ప్రయత్నం అనేది చేయకుండా, ఒక్కటైనా సరే నేర్చుకోవాలన్న తపన లేకుండా మన సమయాన్ని శూన్యంలో గడిపితే మనం ఉన్న స్థితిలోనే అక్కడే ఉండిపోతాం. మనం ఎంత సమర్థులమో అలానే ఎంత శక్తివంతులమో మనకు అర్థం కాలేదు కాబట్టే కదా మనం నిరుపేదలమవుతాం. ఆలోచించు, మార్పు అనేది ఎక్కడ మొదలవుతుంది? మన చింతనతో బద్ధకాన్ని అంగీకరించడం ఒక వైఫల్యం, కానీ దాన్ని తిరస్కరించడం ఒక విజయానికి మొదటి మెట్టు. ప్రతి ఉదయం మేల్కొని ఏదో ఒక చిన్నదానిని సాధించాలనే సంకల్పంతో ముందడుగు వేయాలి.
అది చదవడం కావచ్చు, వ్యాయామం కావచ్చు, ఒక కొత్త నైపుణ్యం నేర్చుకోవడం కూడా అవ్వచ్చు, లేదా ఒక చిన్న పనైనా సరే పూర్తి చేయడం కూడా కావచ్చు. ఇలా ప్రతిరోజు కూడా మన బద్ధకాన్ని ఒక చిన్న విజయంతో మనం ఓడించగలిగితే మన జీవితం కూడా అద్భుతంగా మారిపోతుంది. బద్ధకం లేకుండా జీవితం ఉంటే ఆ మనిషి సాధించగలడో అతనికే అర్థం కాదు. అతని కోసం ఎన్ని అవకాశాలు ఎదురు చూస్తున్నాయో అతనికే అస్సలు తెలియదు. జీవితంలో ధనికుడు కావడమే కాదు, గౌరవాన్ని సంపాదించడమే కాదు, ఆత్మగౌరవంతో సమాజానికి ఉపయుక్తంగా మారడమే కదా అసలైన విజయం అంటే. అది కేవలం బద్ధకం వదిలిన వారికి మాత్రమే సాధ్యమవుతుంది. మాట్లాడడం సులువు, కానీ ఆచరించడం గొప్ప విషయం కదా. కాబట్టి ఈ రోజు నుంచే ప్రారంభించండి. ప్రతి నిమిషాన్ని విలువైనదిగా మార్చుకోండి. మీ కలలను ఏమాత్రం వదిలిపెట్టకండి. ముందు మీరు మీ బద్ధకాన్ని వీడితే మీ ముందు నిలబడే ప్రతి తలబద్దలను మీరు ఓడించగలరు. స్ఫూర్తిగా నిలవండి. మీరు మారితే చాలు, మీ కుటుంబం కూడా ఆటోమేటిక్గా మారిపోతుంది. సమాజం కూడా మారుతుంది. అసలు అంతెందుకు, దేశమే మారిపోతుంది. నిజమే కదా, ఆలోచించు. అవకాశాలు మన ముందు నిలబడి ఉంటే వాటిని నువ్వు అందుకోవాలంటే మార్పుని నువ్వు ఖచ్చితంగా అంగీకరించాల్సిందే. నిజమే కదా. కానీ ఎంతోమందికి ఈ మార్పే చెప్పలేని భయాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే అది తెలియని దారిలో నడిపిస్తుంది కాబట్టి. నిజమేనా? కానీ అసలు నిజానికి మార్పు అనేది కేవలం మన జీవితాన్ని పునఃనిర్మించుకునే ఒక అద్భుతమైన అవకాశం. అసలు మార్పు అంటే భయం కాదు, అది అభివృద్ధి. మనిషి పుట్టిన క్షణం నుండి మొదలైన మార్పే ప్రయాణం మరణించే వరకు కొనసాగుతూనే ఉంటుంది. బుద్ధిగా మారుతున్న శరీరం, భావనలు, ఆలోచనలు అన్నీ కూడా మార్పుని సూచిస్తూ ఉంటాయి. గుర్తుపెట్టుకో, మనం కోరుకోని మార్పుల్ని ఎదుర్కోవాలి అంటే మనసు నిరాకరిస్తుంది. ఎందుకో తెలుసా? మానవ మెదడు అనేది స్థిరతకే అలవాటు పడి ఉంటుంది. కానీ స్థిరత్వంలో క్షీణత కూడా ఉంటుంది. మార్పులోనే కదా అభివృద్ధి ఉంటుంది. ఒక విత్తనాన్ని తీసుకోండి. అది మట్టిలో వేసి మట్టిలో పడగానే తన పాత రూపాన్ని మొత్తం విడిచిపెట్టి కొత్త మొక్కగా మారుతుంది. అది భూమిలోకి దిగిపోతేనే కదా.
పైకి పెరుగుతుంది. ఆ మార్పే అంతిమంగా ఒక మహత్తర వృక్షంగా, మహావృక్షంగా ఎదిగేలా చేస్తుంది. సరిగ్గా మనం కూడా ఇలానే మన జీవితానికి కూడా వర్తిస్తుంది. కాబట్టి జీవితంలో మార్పుని అంగీకరించలేని వారికి స్థిరత అనేది ఉండదు. ఎవరైతే మార్పుకి భయపడి తమ ప్రస్తుత స్థితినే అంటుపెట్టుకుని ఉంటారో వాళ్ళు ఎప్పటికీ కూడా ఎదగలేరు. భయం అనేది మనల్ని చిన్నదిగా ఆలోచించేలా చేస్తుంది. కానీ సాహసం మనల్ని విశ్వసనీయంగా మారుస్తుంది. నువ్వు డబ్బు సంపాదించాలి అని అనుకున్న వ్యక్తి ఉద్యోగాన్ని వదిలి వ్యాపారంలోకి అడుగు పెడతాడు. ఆ క్షణం అతనికున్న భయం సాధారణమే. కానీ ఆ భయాన్ని తను అధిగమించినప్పుడే కదా అతను విజేత అవుతాడు. అసలైన విజయాలు అనేటివి ఎప్పుడూ కూడా భయాలను దాటే ఉంటాయి. అర్థమవుతుందా? నీకు భయం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన మాటలు, మొట్టమొదటిది, భయం వచ్చిన చోటే మన విజయద్వారం కూడా ఉంటుంది అని. ఇక రెండవది, నువ్వు మారకపోతే జీవితం నిన్ను బలవంతంగా మార్చివేస్తుంది. ఇక మూడవది, మార్పుని హృదయపూర్వకంగా అంగీకరించిన వాడు జీవితం మీద పూర్తి అధికారాన్ని కలిగి ఉంటాడు. అర్థమైందా? మార్పు అనేది ఎప్పుడూ కూడా ఒక అవకాశం, అంతేకాని అది ఒక పరీక్ష మాత్రం ఎప్పటికీ కాదు. ప్రతి మార్పు మనల్ని కొత్త దారిలో నడిపిస్తూ ఉంటుంది. అది మనం ఎప్పటికీ ఊహించని విజయాన్ని కూడా మనకి అందిస్తుంది. ఇక మనం ఎప్పుడైతే భయాన్ని వీడి మార్పుని ఆహ్వానిస్తామో మన సాహసం అనేది మొదలవుతుంది. ఆ సాహసమే జీవితాన్ని పరిపూర్ణంగా మార్చే శక్తిని కూడా కలిగి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మనిషి యొక్క జీవితం అనేది ఒక నిరంతర ప్రయాణం. తను వేసే ప్రతి అడుగు కూడా, ప్రతి మలుపు కూడా ఒక మార్పే. కానీ ఇక్కడ సమస్య ఏమిటంటే మనిషి సహజంగా తెలియని దానికి భయపడుతూ ఉంటాడు. ఈ భయమే కదా చాలామంది జీవితాలను దుఃఖాల చెరలో నెట్టివేస్తుంది. మార్పుకి భయపడడం అనేది కొత్త ఆలోచనల్ని నిరాకరించడమే. అది మనల్ని స్వేచ్ఛను కోల్పోయేలా చేస్తుంది. ఆకాశం అనేది వచ్చింది అంటే అది మార్పు రూపంలోనే వస్తుంది. ఆ మార్పుని గ్రహించగలగడం ఒక గొప్ప నైపుణ్యం. ఇక దాన్ని స్వీకరించగలడం ఒక శక్తి. ఇక దాన్ని మన జీవన శైలిగా మార్చుకుంటే విజయాన్ని ఛేదించడం ఒక ముచ్చటగా మారిపోతుంది. అర్థమవుతుందా? అసలు మార్పు మనకు ఎందుకు అవసరం?
గుర్తుపెట్టుకో, మొట్టమొదటిగా ఆత్మ పరిశీలన కోసం మనం నిజంగా ఎవరు, మన లక్ష్యం ఏంటి అనే ప్రశ్నలకు మార్పే సమాధానం చూపుతుంది. ఇక రెండవది వృద్ధి, అలానే ఆశయ సాధన కోసం. మన కలలను నెరవేర్చాలంటే మార్గాలను మార్చుకోవాల్సిందే. ఇక మూడవది అభివృద్ధి చెందే సమాజంలో భాగం అవ్వాలి అంటే మారుతున్న ఈ ప్రపంచంతో పాటే మనం కూడా మారాల్సిందే. గుర్తుపెట్టుకోండి, మన భయాల వెనుక ఉన్న అసలు నిజాలు మనం మారిపోతే ఇతరులు ఏమనుకుంటారో అన్న భయం, కొత్త ప్రయత్నాలు విఫలమైతే అనే ఆందోళన, ఇప్పటి స్థితిని కోల్పోతే అన్న అనిశ్చితి, సౌకర్యాన్ని వదులుకోవాలి అంటే వచ్చే లోపలి ప్రతి ఘటన. కానీ ఈ భయాలన్నీ కూడా మనకి అడ్డుకట్టలు కాదు. ఇవి కేవలం మన ఆత్మవిశ్వాసాన్ని పరిరక్షించే దశలు మాత్రమే. అర్థమైందా? నువ్వు మార్పు పొందిన తరువాత జరిగే అద్భుతాలు నిజమైన స్వాతంత్రం. గుర్తుపెట్టుకో, మనం మన భయాలను ఎప్పుడైతే జయిస్తామో అప్పుడు కలిగే స్వేచ్ఛ అనిర్వచనీయంగా ఉంటుంది. అద్భుతమైన అవకాశాలు మార్పే కదా మన ముందుకొచ్చే నూతన అవకాశాలకు తలుపు తీసేది. మంచి వ్యక్తిత్వం మార్పు మనల్ని బలంగా, నమ్మకంగా, ఆత్మవిశ్వాసంతో నిండిన వ్యక్తులుగా మారుస్తుంది. నిజమే కదా? సంతృప్తితో కూడిన జీవితం అనేది ఒక స్థిరమైన జీవితంలో ఉండే ఉక్కిరి బిక్కిరి స్థితికి మార్పు అనేది అంతం పలుకుతుంది. అప్పుడు నువ్వు మారినప్పుడే జీవితం అనేది అర్థవంతంగా అనిపిస్తుంది. మార్పు భయంకరమని ఇప్పుడు నీకు అనిపించవచ్చు, కానీ అది ఒక మాయ. మార్పును వ్యతిరేకించండి, దాన్ని అభినందించండి. మార్పే మీరు ఎదగడానికి మూలసూత్రం. ఎప్పుడూ కూడా భయపడవద్దు, ఎందుకంటే మీరు ఇప్పుడు ఒంటరిగా లేరు. ప్రతి విజేత కూడా మొదట్లో మార్పును ఎదుర్కొంటున్నారు. నీ జీవితాన్ని నువ్వు మార్చాలి అంటే మొదట నువ్వు మారే తీరాలి. నీ ఆలోచన మారాలి, నీ అలవాట్లు కూడా మారాలి, నీ పరిచయాలు కూడా ఎన్నో మారాలి. అప్పుడు ఈ ప్రపంచం అనేది నిన్ను మార్చడం కాదు, నువ్వే ఈ పూర్తి ప్రపంచాన్ని మార్చగలవు. ధైర్యంగా మీలో వచ్చే మార్పుని స్వీకరించండి. అంతా కూడా శుభమే జరుగుతుంది. పగట వెలుతురు మారుతుంది, కాలం మారుతుంది, మన హృదయ స్పందనలు కూడా మారుతాయి, మారుతుంటాయి. మార్పు అనేది ప్రకృతి యొక్క ధర్మం. కానీ మనిషి మాత్రం ఆ మార్పును ఎదుర్కోవాలంటే వెనకడుగు వేస్తారు. మన శత్రువు మార్పు కాదు, అది మార్పులో మనకి కలిగే అపోహలు.
ఇప్పటి స్థితిలోనే బాగున్నాను అనే అప్రయత్న సంతృప్తి, ఇది వదిలి మీరు వెళ్ళిపోతే నష్టం వస్తుందేమో అనే ఆందోళన, ఇది నా అలవాటు, కొత్తగా నేర్చుకోలేను అనే మానసిక దిగులుబాటు, ఇవన్నీ కూడా మన ఎదుగుదలకి అడ్డుగోడలు మాత్రమే. భయం వచ్చిన చోటే అసలు మార్పు అవసరం ఉన్నదన్న సంకేతం. ఆ భయాన్ని మీరు ఒక్కసారి గమనించండి, అర్థం చేసుకోండి, దానిపై చర్య తీసుకోండి. ఇప్పుడు మీరు ఉన్న స్థితిలో మీరు నిలబడి ఉంటే మీరు ఎప్పటికీ కూడా అదే స్థాయిలో ఉంటారు. కానీ ఒక్కసారి మీరు మారితే మీ పరిధి అనేది విస్తరిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. మార్పుని అంగీకరించడం అంటే తన మీద నమ్మకం కలగడం, విచారణాత్మక పరిశీలన, సానుకూల ఆలోచనలకు అవకాశం ఇవ్వడం, అలానే ఫలితాలపై కాకుండా ప్రయత్నం అనేది దృష్టి పెట్టడం, పాత అలవాట్లను సవాలు చేయడం. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒక మేకల జట్టులో ఓ సింహం అనేది చిన్నప్పుడే తప్పిపోయి చేరిపోతుంది. ఆ మేకల మధ్య పెరిగిన ఆ చిన్న సింహం కూడా తాను కూడా మేకే అనుకుంది. ప్రతిరోజు భయపడుతూ జింకలానే వణికిపోయేది. ఒకరోజు నిజమైన సింహం అనేది దానిని నీటిలో చూడు, నువ్వు కూడా నాలానే ఉన్నావు అని చెబుతుంది. అప్పుడే అది తను అసలు స్వరూపాన్ని గ్రహించి తన మార్పుని ఒప్పుకోవడమే కదా ఆ సింహాన్ని మేకల జీవితాన్ని వదిలి తన శక్తిని గుర్తించడానికి తోడ్పడింది. మీరెవరు? మేకల్లా జీవిస్తున్న సింహమా లేదా నిజమైన మేకేనా? ఆలోచించండి, మీకే సమాధానం దొరుకుతుంది. ఎప్పుడైనా సరే మీరు మార్పుని స్వీకరించినప్పుడే మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. మీలో మార్పు వస్తేనే కదా ఏదైనా సరే మీరు సాధించగలరు. అలా కాకుండా నేను ఎప్పటిలానే ఉండిపోతాను, ఆ మేకల మందలోనే నిలిచిపోతాను అనుకుంటే మీ జీవితం అనేది అక్కడితో ఆగిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అక్కడే ఉండిపోకుండా ముందుకు సాగండి. అంతా శుభమే జరుగుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.